బంగారు వన్నెల మసీద్. ఈ మసీద్ ఎక్కడుందో తెలుసుకుందాం. మామూలుగా మసీదుకు నమాజ్ కోసం వెళ్తాం, కానీ ఈ మసీదుకు మాత్రం అక్కడి అందాల్ని చూసేందుకు కూడా వెళ్ళాలి. పాలరాతి గోడల మధ్య బంగారు కాంతులు విరజిమ్ముతున్న ఈ మసీదును షేక్ జాయద్ గ్రాండ్ మాస్క్గా పిలుస్తారు. united arab emirates రాజధాని Abu Dhabi లో ఉన్న ఈ మసీద్ 30 ఎకరాల విస్తీర్ణంలో సుమారు 3,500 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారు. మొఘల్, పర్షియన్, మూరిష్ కళారూపాల మేళవింపుగా దర్శనమిచ్చే ఈ మసీద్ నిర్మించేందుకు Bharat, Germany, Morocco, Italy, Turkey, China తదితర దేశాల నుంచి నిపుణులతో పాటు బంగారం, రత్నాలు, క్రిస్టల్స్ లాంటి వాటిని తెప్పించారు. విశాలమైన ఈ ప్రాంగణంలో ఒకేసారి ఏకంగా 40,000 మంది నమాజ్ చేసుకోవచ్చు. 1996వ సంవత్సరంలో అప్పటి UAE అధ్యక్షుడు Sheikh Zayed bin Sultan Al Nahyan ఆలోచన మేరకు ప్రారంభమైన ఈ కట్టడం 2007లో పూర్తయింది. ఇక్కడికి వెళితే మనసుకు ప్రశాంతతే కాదు, కన్నులకు పండుగలాగానే ఉంటుంది. ఇదండి Abu Dhabi లో ఉన్న బంగారు వన్నెల మసీద్.
ఇలాంటి అనేక అనేక ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా అందించటం. అందిస్తారు కదా.